నిన్నటి రోజున హైదరాబాదులో మోహన్ బాబు గారు జర్నలిస్టుల పైన జరిగినటువంటి దాడిని నిజంగా భారత కమ్యూనిస్టు పార్టీ పూర్తిగా ఖండిస్తున్నది. ఈ నేపథ్యంలో అటు దేశంలో, రాష్ట్రంలో ఎటువైపు చూసినా ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య సారథిగా, వారధిగా నిలబడి అటు జరుగుతున్నటువంటి అనేక రకాల అన్యాయాలపైన, అక్రమాలపైన అహర్నిశలు ప్రభుత్వం నుండి ఎటువంటి గౌరవవేతనం లేకపోయినప్పటికీ కూడా కేవలం ప్రజా శ్రేయస్సు లక్ష్యంగా సమాజ శ్రేయస్సు కోసం వాలంటరీగా పనిచేసేటువంటి ఈ యొక్క జర్నలిస్టులపైన దాడి చేయడం సిగ్గుమాలిన చర్య. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఇదే పరిస్థితి కన్నా మరొక్కసారి పునరావృతం కాకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకొని అతన్ని వెంటనే అరెస్టు చేసి దాన్ని ఖండించాలని చెప్పేసి పూర్తిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా అనేక మంది దేశంలో జర్నలిస్టులకు రక్షణ లేకుండా పోయింది. వార్తలు రాస్తే వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయి, ఏదైనా బయట పెడితే వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయి. ఈ విధమైనటువంటి దాడులు జరగడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో ఒకసారి ఆలోచన చేయాలి. అంటే మీరు చేసేటువంటి అవినీతి అక్రమాలను వెలుగులోకి తీసుకొస్తే జర్నలిస్టుల పైన దాడులు చేస్తారు. పైగా రాజకీయంగా కానీ సినీ ఇండస్ట్రీలో కానీ మీరు ఎదగాలంటే ఈ జర్నలిస్టులు లేకపోతే మీరు ఎదిగేటువంటి పరిస్థితి లేదు. మీరు ఈ బాహ్య ప్రపంచానికి సోషల్ మీడియాలో కానీ, టీవీలలో కానీ, పేపర్లలో కానీ ఈరోజు ఒక వెలుగు వెలుగుతున్నారంటే జర్నలిస్టుల యొక్క కృషిని మీరు మర్చిపోయి ఈరోజు అహంకారంతో మీరు దాడి చేయడం సిగ్గుమాలిన చర్య. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కానీ దేశంలో, రాష్ట్రంలో జర్నలిస్టుల పైన జరుగుతున్నటువంటి భౌతిక దాడిపైన ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొచ్చేసి వీళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం చేసి రక్షణ కల్పించాలని, మోహన్ బాబు గారి పైన క్రిమినల్ కేసులతో పాటు నాన్ బెయిలబుల్ కేసులు అరెస్టు చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.